గాలి పీలిస్తేనే మనం బతుకుతాం, కానీ ఢిల్లీలో మాత్రం గాలి పీలిస్తే పోతాం అన్నట్టుగా పరిస్థితులు రోజు రోజుకు దిగజారుతున్నాయి. ఢిల్లీలో వాయు కాలుష్యం ఏమాత్రం తగ్గట్లేదు. కొన్ని రోజులుగా ఢిల్లీ ప్రజలను ఊపిరి పీల్చుకోనీయకుండా చేస్తోంది ఎయిర్ పొల్యూషన్. ఢిల్లీ నగరంలోని మొత్తం 39 ఎయిర్ క్వాలిటీ మానిటరింగ్ స్టేషన్లలో 19 కేంద్రాల్లో దాదాపు ప్రమాదకర స్థాయిలో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నమోదైంది. ఢిల్లీలో ప్రస్తుతం ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 350 మార్క్ దాటేసింది. వాయు కాలుష్యం పరిష్కరించే ఢిల్లీ ప్రభుత్వం గ్రాప్ 2 అమలు చేస్తోంది. ఢిల్లీలోని నిర్మాణ కార్యకలాపాలపై డీజిల్ జనరేటర్లు, కట్టెల పొయ్యిలపై ఆంక్షలు విధించింది. మరింత సమాచారం మా ఢిల్లీ బ్యూరో చీఫ్ గోపీకృష్ణ అందిస్తారు.
ఢిల్లీలో వాయు కాలుష్యం ప్రమాద ఘంటికలను మోగిస్తోంది. శ్వాస తీసుకోవాలంటేనే భయపడే పరిస్థితి. ప్రమాదకర స్థాయిలో ప్రస్తుతం వాయు కాలుష్యం కొనసాగుతోంది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పైన సగటున 350 పాయింట్లకు పైగా వాయు కాలుష్య తీవ్రత అనేది నమోదైన పరిస్థితి. ప్రస్తుతం అక్షర్ధామ్ వద్ద 411 పాయింట్లుగా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పైన వాయు నాణ్యత నమోదైంది. 0 నుంచి 50 పాయింట్లు ఉంటేనే మంచి గాలి నాణ్యత, 50 నుంచి 100 పాయింట్లు మధ్యస్థం, అలాగే 100 నుంచి 200 పాయింట్ల వరకు కూడా పేలవమైన కేటగిరీ, పూర్ కేటగిరీ. ఇప్పుడు వెరీ పూర్ కేటగిరీలో ప్రస్తుతం 300 పై మార్కున ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పైన వాయు నాణ్యత కనిపిస్తుంది. అక్షర్ధామ్ చూడొచ్చు, ఎప్పుడు స్పష్టంగా కనిపించే అక్షర్ధామ్ ప్రస్తుతం ప్రతికూల వాతావరణం, ముఖ్యంగా చలి పెరుగుతుండడం, పొగమంచు, అలాగే వాయు వేగం లేకపోవడం, అలాగే వాహన కాలుష్యం, ఇటు పంట వ్యర్థాల దహనంతో పాటుగా టపాకాయలకి 4 రోజుల పాటు సుప్రీంకోర్టు అనుమతించడం జరిగింది. దీంతో 2-3 రోజులుగా టపాకాయల్ని కాలుస్తున్నారు. సో కాలుష్య తీవ్రత అనేది ఏ విధంగా గాలిలో దుమ్ము ధూళి కణాలు, పర్టికులర్ మ్యాటర్ పైన PM 2.5, PM 10 levels అనేవి విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి. దృశ్యమాన్యత ముఖ్యంగా ఈ కాలుష్యం పెరిగిపోవడంతో విజిబిలిటీ అనేది ఇటు 1 కిలోమీటర్ పరిధి వరకు మాత్రమే, ముఖ్యంగా ఇది ఢిల్లీ మీరట్ ఎక్స్ప్రెస్ హైవే. సో ఈ హైవేపై వస్తున్న వాహనాలు ముఖ్యంగా సుమారు 2 కిలోమీటర్ల వరకు కూడా వాహనాలు స్పష్టంగా కనిపిస్తాయి. అంత పెద్ద హైవే ఇది, 12 లైన్ హైవే. సో ఇప్పుడు ఈ కాలుష్య తీవ్రత వల్ల సరిగా వాహనాలు, ఎదురుగా వచ్చే వాహనాలు కూడా సరిగా కనిపించని పరిస్థితి. రానున్న రోజుల్లో కాలుష్య తీవ్రత మరింత పెరిగిపోయే అవకాశం కనిపిస్తోంది. ఈరోజు దీపావళి కావడంతో సుప్రీంకోర్టు కూడా గ్రీన్ క్రాకర్స్కి అనుమతించడంతో ఇటు భారీగా దీవాళీ అనేది ఉత్తరాది రాష్ట్రాల్లో ప్రధానంగా ఈ ఢిల్లీలో చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. సో ఖచ్చితంగా ఈరోజు రాత్రికి ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పైన 400 పై మార్కు, 450 మార్కు దాటినా కూడా ఆశ్చర్యపోకలేదు. కాలుష్యం పెరుగుతుంది కాబట్టి, సో ఎక్కడికక్కడ స్మాగ్గా ఉంది కాబట్టి, సో కృత్రిమ వర్షాన్ని కురిపించి కాలుష్యాన్ని తగ్గించే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉంది. సో చూడాలి రానున్న రోజుల్లో ఇంకెలాంటి చర్యల్ని ఢిల్లీ ప్రభుత్వం తీసుకోబోతుంది అనేది. ప్రస్తుతం మాత్రం ఢిల్లీ వాసులు అయితే ఈ పొల్యూషన్తో తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం గోపికృష్ణ, TV9, New Delhi.